గత కొద్ది రోజులుగా Paytm షేర్లు ఒక్కసారిగా పడిపోవడంతో దాని వినియోగదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో వినియోగదారులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని Paytm వ్యవస్థాపకుడు సీఈఓ విజయ్ శేఖర్ శర్మ తెలిపారు. తమ కంపెనీ ఇతర బ్యాంకులతో మాత్రమే పనిచేస్తున్నందున పేమెంట్స్ బ్యాంక్ కాదన్నారు. దేశంలోని పెద్ద బ్యాంకుల నుంచి తమకు సపోర్ట్ ఉందన్నారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆంక్షలు, కంపెనీ మార్కెటింగ్ అండ్ ఫినాన్షియల్ ఆంక్షల కారణంగా సేవల వల్ల వ్యాపారం ప్రభావితం కాదని విజయ్ శేఖర్ శర్మ పేర్కొన్నారు. ఈ చర్యపై ఆర్బీఐ తమకు ఎలాంటి వివరాలు ఇవ్వలేదన్నారు. అయితే రిజర్వ్ బ్యాంక్ విధించిన ఆంక్షల వల్ల Paytm షేర్లు ఒక్కసారిగా కుప్పకూలిపోతున్నాయి. ఒక్కో షేర్ ధర ఇరవై శాతం వరకు క్షీణించి ఎన్ఎస్ఈలో ఆరు వారాల కనిష్టానికి పడిపోయింది. దీంతో కంపెనీ మార్కెట్ ఒకటి పాయింట్ రెండు బిలియన్ డాలర్ల మేర నష్టపోయింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి కంపెనీ ఫామ్లోకి వచ్చిన తర్వాత అత్యంత చెత్త ట్రేడింగ్ను నిన్న గురువారం నమోదయ్యాయి. కంపెనీలో సీఈఓ విజయ్ శేఖర్ శర్మ పంతొమ్మిది పాయింట్ నాలుగు శాతం వాటా ఉంది. Paytm పేమెంట్స్ బ్యాంక్లో యాభై ఒక్క శాతం వాటాను హోల్డ్ చేస్తున్నారు. ఇక గురువారం నాడు స్టాక్ మార్కెట్లో షేరు దారుణంగా పడిపోవడంతో ఆయన సంపద రెండు వందల ముప్పై మూడు మిలియన్ డాలర్ల మేర క్షీణించింది. ఈ కంపెనీని ఇరవై సంవత్సరాల ముందు శర్మ స్టార్ట్ చేశారు. దేశంలో అత్యంత వేగంగా దూసుకెళ్లిన స్టార్టప్ కంపెనీ Paytm. రెండు వేల పదహారు నవంబర్లో మోదీ పెద్ద నోట్లను రద్దు చేసిన తరుణంలో Paytm చాలా వేగంగా మార్కెట్లో నిలిచింది. డిజిటల్ చెల్లింపుల విభాగంలో Paytm కొత్త ఒరవడిని సృష్టించింది.